హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ తాటికాయలతో గారెలండి. చాలా టేస్ట్ బాగుంటాయి. ఇవి సీజనల్ ఫ్రూట్ కనుక కంపల్సరీ తినాలి. హెల్త్కి కూడా చాలా మంచిదంటండి తాటికాయ తినడం వల్ల. మా రిలేటివ్స్ అయితే తాటికాయలు పంపించారండి, వాటిని ఇలా గారెల్లా వేస్తున్నాను. ఫస్ట్ అయితే తాటికాయలకి పై డొప్పలు తీసేసి పైన అంతా కూడా ఈ తొక్కంతా తీసేయాలి. తాటికాయ కొద్దిగా ముగ్గిన తర్వాత, పండులా అయిన తర్వాత మనం వండుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పైకే స్మెల్ వచ్చేస్తాయి తాటికాయలు ముగ్గిన తర్వాత. అప్పుడు మనం వండుకుంటేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. పై తొక్క అంతా కూడాను చాలా ఈజీగానే వచ్చేస్తుంది. పై తొక్క అంతా తీసేసిన తర్వాత మనం దీనిలో ఉన్న టెంకల్లా ఉంటాయండి, అవి తీసుకుని మనం ఇలా తాటికాయని పట్టుకుని చూస్తే కొంచెం ముగ్గిందైతే మెత్తబడుతుందండి. మెత్తబడిన తర్వాతే మనం ఇలా గారెలు వేసుకున్న రొట్టె వేసుకున్న వేసుకోవాలి. తాటికాయ ఎప్పుడైనా సరే ఇలా కరెక్ట్గా ముగ్గినప్పుడే వండుకోవాలండి, లేదంటే మళ్ళీ మెత్తగా అయిపోయి పులుసు వాసన వచ్చేస్తుంది. ఇలా కరెక్ట్గా ముగ్గిన తాటికాయని తీసుకుని వండుకుంటే చాలా బాగుంటాయి. ఇలా మొత్తం టెంకలు చూసారు కదా, ఇలా వచ్చినాయండి. ఇవన్నీ కూడా మనం స్లైసెస్ చేసుకునే బల్ల ఉంటుంది కదా, దాని మీద వేసుకుంటే మొత్తం అంతా కూడా క్రీమ్ నీట్గా వచ్చేస్తుందండి. ఈ స్లైసెస్ బల్లని ఒక కంచంలో పెట్టేసుకుని ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో తాటి పేస్ట్ తీస్తుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఎక్కువ ఈసులు కూడా కిందకేమీ పడకుండా నీట్గా వస్తుంది పేస్ట్ అనేది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఒకసారి వేలుతో రౌండ్గా తిప్పితే ఎక్కడైనా చిన్న చిన్న ఈసులు ఉన్నాయనుకోండి, అవి వేలుకి వచ్చేస్తాయి, చుట్టుకుంటాయి. అప్పుడు మనం తీసేసుకోవచ్చు. నేను తీసిన పేస్ట్లో అయితే పెద్దగా ఈసులేమీ రాలేదండి, చాలా నీట్గానే వచ్చింది పేస్ట్ అంతా కూడా. చిన్ని తాటికాయ పెద్ద తాటికాయ రెండు కలిపి ఇంత పేస్ట్ అయితే వచ్చిందండి. ఇందులో మనం గోధుమ రవ్వని యాడ్ చేసుకోవాలి. నాకు వచ్చినటువంటి తాటి పేస్ట్కి నాకైతే ముప్పావు కేజీ బొంబాయి రవ్వ పట్టిందండి. ముప్పావు కేజీ బొంబాయి రవ్వ కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్నటువంటి పేస్ట్ని బట్టి మనం నూక వేసుకోవచ్చండి. తాటికాయ ఒక్కొక్కటి ఒక్కొక్కలా వస్తుంది కదా పేస్టు, ఇదైతే బాగా వచ్చింది, అందుకే నాకు ముప్పావు కేజీ పట్టింది. కొంచెం పేస్ట్ తక్కువ వచ్చింది అయితే కనుక అరకిలో వేసుకోవచ్చండి. ముప్పావు కిలో నూక కూడా మొత్తం అంతా ఇలా కలిపేసిన తర్వాత దీనిలో ఒక పావు కేజీ వరకు బెల్లాన్ని మెత్తగా కోరి దీనిలో వేసేసుకోవాలండి పేస్ట్లో. ఇలా స్వీట్నెస్ ఇంకా బాగుంటుంది కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకుంటే. తాటికాయ కూడా స్వీట్గానే ఉంటుంది, కానీ మనం నూక వేసాం కాబట్టి ఇలా బెల్లాన్ని వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటాయండి. పంచదార కూడా వేసుకోవచ్చండి. బెల్లాన్ని ఇష్టపడే వాళ్ళు బెల్లాన్ని వేసుకోవచ్చు, పంచదార ఇష్టపడే వాళ్ళు పంచదార వేసుకోవచ్చు. ఏదైనా సరే పావు కిలో వరకు పడుతుందండి. ఇలా బెల్లం అంతా వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిపి హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం కలిపిన నూక ఈ తాటి పేస్టు బాగా కలిసిన తర్వాత అప్పుడు గారెలు వేసుకుంటే బాగుంటాయి. ఇవి బాగా నానాలండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేస్తే ఇంకా గట్టి పడుతుందండి. ఇప్పుడు అరగంట అయిన తర్వాత చూసారు కదా, క్రీమ్ గట్టిగా అయిందండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఈ తాటి పేస్ట్ని ఇలా గారెల్లా వేసేసుకోవాలి. ఇలా ఒక కవర్ తీసుకుని వేసుకున్నాం అనుకోండి బాగా వస్తాయి. కవర్ కొద్దిగా ఆయిల్ రాసి వేసుకుంటే ఇంకా అంటుకోకుండా బాగా వచ్చేస్తాయండి. ఒక పక్క బాగా వేగిన తర్వాత మాత్రమే రెండో పక్క టర్న్ చేయాలి, లేదంటే కనుక మూకుడుకు అంటుకునే అవకాశం ఉంటుందండి. తాటి గారెలు వేస్తే కనుక ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరండి. ఇవి అంత టేస్ట్ బాగుంటాయి వేసేలా వేస్తే కనుక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మనకి ఎప్పుడైనా సరే ఏ సీజన్కి వచ్చే ఫ్రూటు ఆ సీజన్లో తింటే చాలా హెల్త్కి మంచిదండి. ఈ తాటికాయలతో తాటికాయ పేస్ట్తో తాండ్ర కూడా చేసుకుంటారండి, అది కూడా చాలా బాగుంటుంది. అది సంవత్సరం అంతా కూడా నిలవ ఉంచుకోవచ్చు అలా చేసుకుంటే కనుక. తాటి తాండ్ర షాపుల్లో కూడా దొరుకుతుందండి, మామిడి తాండ్రలాగే తాటి తాండ్ర కూడా ఉంటుంది. ఇలా మనం తీసుకున్న పేస్ట్ అంతా కూడాను ఇలా గారెల్లా వేసేసుకోవాలి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా వస్తున్నాయో గారెలు అయితే, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. ఇవి ఇలా వేగుతుంటేనే ఇల్లంతా మంచి గుమగుమ వాసన వచ్చేస్తుందండి. ఇలా తాటిగారెలు వేసుకున్నవి నాలుగైదు రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. అదే కనుక మనం పేస్ట్ తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల్లాళ్ళ వరకు కూడా ఏమీ అవ్వదండి. అలా కూడా తీసుకుని పెట్టుకుని మనకి వీలైనప్పుడల్లా వేసుకోవచ్చు. మనకి ఇలా గారెల్లా వేసుకోవచ్చు, రొట్టెలా వేసుకోవచ్చు, తాటికాయతో తాండ్ర చేసుకోవచ్చు, చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి తాటికాయ అయితే కనుక. కొంచెం శ్రమ అనుకోకుండా చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. తాటికాయలు అస్తమాను దొరకవు కనుక దొరికే కాలంలోనే మనం ఇలా తినాలండి. మనం గోధుమ రవ్వ వేసాం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ లాగలేదు. మీరు కనుక ఇదే కొలతలతో గారెలు వేశారంటే రెండు నిమిషాల్లో ప్లేట్ అంతా కూడా ఖాళీ అయిపోతుందండి. పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చేస్తాయి. మా ఇంట్లో వాళ్ళకైతే కనుక తాటిగారెలు అంటే చాలా ఇష్టం అండి. ఈ రెండు తాటికాయలకి ఇన్ని గారెలు అయితే వచ్చినాయండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఇదే విధంగా తాటిగారెలు వేసి చూడండి, ఎంత టేస్ట్ బాగుంటాయో. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తాయి. ఓకే అండి, మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కువ ఆయిల్ కూడా లాక్కుండా ఇలా వండుకున్నారంటే హెల్తీ కదా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.